హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు కార్తీక మాస పౌర్ణమి కదండి. ఈరోజు అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచానండి. లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. చేసేసుకొని నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పూజ అయితే చేస్తున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నానండి ఈరోజు. నాలుగు పిండి ప్రమిదలు, అలాగే నాలుగు మట్టి ప్రమిదలు వెలిగించానండి. మధ్యలోది కూడా మట్టి ప్రమిదే వెలిగించాను. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించ వెలిగిస్తే చాలా మంచిదండి. ఈరోజు మార్నింగ్ అయితే మూడు నుంచి ఆరు లోపు అన్నమాట మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత నాలుగు నుంచి ఆరు లోపు వెలిగించాలన్నమాట మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒత్తులు అనేది. తర్వాత అయితే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. హారతి అయితే ఇచ్చేసానండి. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. తర్వాత బంతులు దుప్పట్లు అవి ఉంటే వాష్ చేస్తున్నాను. నేను అక్కడ బంతులు బాదేనని మా పాప ఇక్కడ తలగడ్లు బాదుతుంది. ఇక్కడ తలగడ్లు ఉతుకుతుంది అనమాట పిల్లోసు. తర్వాత ఉతికేయడం అయిపోతే మా పాప రిమోట్ అయితే నీటిలో ముంచేసింది. నేను బట్టలు జాడిస్తుంటే గసిరేనని లోపలికి వచ్చి తలగడ్లు జాడించింది అనమాట. తర్వాత కొత్తిమీర టమాటీ పచ్చడి చేద్దామని కర్రీకి కట్ చేస్తున్నాను. మా పాప చూడండి ఎలా చూస్తుందో. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి చల్లారాక. మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయితే గచ్చులు అవి కడిగేసుకొని మళ్ళీ రెడీ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది ఐస్ గడ్డతో చేసిన శివలింగం అండి. ఇది శివలింగం అంటే ఏదో అలా వచ్చినట్టు చేశాను శివలింగం. పూజ అయితే కంప్లీట్ అయింది. హారతి అయితే ఇస్తున్నానండి. మా పాప చూడండి పక్కనకు వచ్చి హారతి తను కూడా ఇచ్చేస్తుంది. హారతి తీసుకుంది, తిరుగుతుంది, బొంగరంలా తిరుగుతుంది చూడండి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ అయిపోయిన తర్వాత అలాగే శివాలయ శివాలయానికి వెళ్ళాము. మా పాప అయితే ఫోటో దిగింది అక్కడ. తర్వాత అక్కడ పల్లకిని ఊరేగిస్తారంట, అది చేశారు శివాలయంలో. నాకు ఎప్పుడూ తెలియదు, నేను ఫస్ట్ టైం చూడడం ఇది. ఇదిగోండి పల్లకిని తెస్తున్నారు.
మాత్రం తెలుసు.
ఇక్కడ పైన కర్రకి గడ్డిన వేప కొమ్మలు కట్టి కాలుస్తున్నారు అనమాట. మూడు సార్లు తిరుగుతూ మూడు సార్లు కాల్చారంట. అగో చూడండి కాలుస్తున్నారు. ఒకసారి తిరిగితే కాల్చాలి, మళ్ళీ రెండోసారి తిరుగుతూ కాల్చాలి, అలా మూడు సార్లు తిరుగుతూ కాల్చాలన్నమాట. అది కాల్చాలంట, నాకు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇగో తిరుగుతున్నారు
మూడు సార్లు కలిసి తిరుగుతారు.
జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారండి.
శంభో శంకర.
కార్తీక పౌర్ణమి కదండి, అందరూ దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు. తర్వాత ఇవ్వండి గుడి లోపలికైతే పల్లకిని తీసుకువెళ్ళిపోతున్నారు. పల్లకి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది, లోపలికైతే వెళ్ళిపోయిందండి. చూడండి జనాలు చాలామంది వచ్చారు. తర్వాత దీపారాధన అయితే చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి నేను మా పాప. మా పాప చూడండి గేట్ ఎలా ఎక్కుతుందో, చెట్టు ఎక్కినట్టు ఎక్కుతుంది. చూడండి ఒకసారి మీరే, ఎక్కాల దిగాల అన్నట్టు దిగు ఎక్కుతుంది, మళ్ళీ చూడండి దిగేస్తుంది. Okay, thank you for watching. Please subscribe, like.